సినిమాని ఎవరో చెట్లేరు సినిమాకి కథే ముఖ్యమైన ప్రూవ్ చేస్తాను స్టార్ ఇమేజ్ కోసం ఏ క్యారెక్టర్ మార్చకుండా సినిమా తీస్తాను కానీ స్క్రిప్ట్ మీ క్యారెక్టర్ చాలా చిన్నదంటున్నారండి అది స్క్రిప్ట్ లో అమ్మా సినిమా చూడు షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఆడు రాసింది అనవసరం నేనేం చెప్తే అది ఆడు తిరిగి రాసుకోవాలి నాయకిని నాయకుడు చేసేస్తాను ఓం

ఆడికి సెవెంటీ పర్సెంట్ ఓవర్సీ షేర్ కావాలంట పైగా ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్ ఆల్రెడీ ఇంకోళ్ళు సెటప్ చేసా వాడికి థర్టీ పర్సెంట్ ఓవర్సీ షేర్ ఇస్తే చాలు ఆయన కంపెనీ సార్ కంపెనీ కాదు పేరు శ్రీశైలం అన్న రౌడీ రౌడీయా పైగా కార్పొరేట్ కంపెనీ బ్యాక్ గ్రౌండ్ ఫైనాన్స్ చేసేది ఏ బిల్లాడి నువ్వు ఏ దావుతి పనిమో ఏంటొచ్చు కదా మనకు తెలియదు కదా ప్రతి ప్రొడ్యూసర్ అనుక వాడు ఆన్ ఉంటాడు శ్రీశైలం ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచోడు అయిపోయింది మర్డర్లా మర్డర్స్ చేశాడు ఆయన చాలా కానీ అన్ని క్షేత్రంలో కొట్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది అదలా సాక్షులు లేరు కాబట్టి సాక్షులు ఎందుకు లేరు సాక్షులను కూడా చంపేశాడు ఎవరు అదే నేను కవర్ రాలే నన్ను లేక రాకపోతే నీకు డిసపాయింట్మెంట్ ఏందిరా పై కవర్ రాకూడదు నా డ్యూటీ ఎందుకలా నేను ఏమన్నా బేకాలిగా అన్న కంటితో చూస్తే ఆర్డర్ గన్నుతో చూస్తే మర్డర్ ఇది శ్రీశైలం స్టైల్ జనానికి గన్ అంటే భయం గన్నుకి నేనంటే భయం అలా అరే సే నీ గురించి కాదురా గన్ గన్ గురించి వెల్కమ్ టు ద సినిమా ఇండస్ట్రీ శ్రీశైలం అసలు మీకున్న బ్యాక్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికి ఉందన్నా బ్యాక్ గ్రౌండ్ కాదురా ఇత పేరు అప్పలరాజు మా సినిమా డైరెక్టర్ మొదటి సైన్మా నేను మొట్టమొదట మద్దతు చేసినప్పుడు సిన్సియారిటీ నీ కళ్ళలో కనిపిస్తుంది నా నాలుగో మధ్య సినిమాల్లో చేసిన అది నాలుగోది బర్త్డే పార్టీలో బర్త్డే పార్టీలు వచ్చేసినో కూమారి కూడా అన్న చెప్పాలా చెప్పాలి థియేటర్ లో నా దుష్మన్ కానీ లేపేసిన తర్వాత టైం పాస్ కోసం మిగతా సినిమా చూసిన ఇంకో విషయం మన సినిమాలో కత్తులు గన్నులు రౌడీలు బాంబులు ఎవరిని రెంట్కు తెచ్చుకోవాల్సిన పని లేదు అన్ని మన దగ్గరే ఉన్నాయి ఫ్రీ మన అలాంటి సినిమా కాదు సార్ మంచి ఫీల్ ఎమోషనల్ సెంటిమెంట్ ఉన్న గొప్ప ట్రాజెడీ సినిమా సార్ కన్ను తడిస్తే సెంటిమెంట్ దెబ్బ తగిలితే ఐంటమెంట్ అబ్బ ఆ అన్న సీసల సూపర్ అన్న అన్నట్టు తిగో సీసల అన్న పాట బ్రహ్మాన సార్ తెలుసా నీకు ఇఏం కలుస్తానా మన సినిమాలో పాటలని అంతరైతనేగా రాయైద్దామంటే కాన్పేరి కొడతా అన్న ఫైనాన్స్ చేసితే పాటలు లైనికి అన్న ఆడరే అన్న ఇది గుట్టే గన్నుకుంటుంది కన్నీరు బుల్లెట్టుకుంటుంది పన్నీరు నీలాంటి ఒక మహాకవి మా సినిమాకి ఫైనాన్స్ అవ్వడం నిజంగా మా అదృష్టం అవును మన అదృష్టం సినిమాలో నా పాటలు పెట్టుకుంటే గన్నుకు బదులు ఉంటుంది లేదంటే మీ అందరి తలల్లో బుల్లెట్ ఉంటుంది ఆ శ్రీశైలం గారి క్రిమినల్ అండి వా నాయకి పాటలు రాయడం ఏంటండి వాల్మీకి కూడా ఒకప్పుడు క్రిమినలే రామాయణం రాయలే వాల్మీకి పోలిక పోలికాణాలను అవమానించుకో గుల్జర్ కూడా ఒకప్పుడు జేబు దొంగే రైట్ హెడ్ కదా గుల్దర్ జేబు దొంగ ఎప్పుడు చెప్పండి నీకు తెలుసు శిల చెకిటొంద నెట్ నెట్ లో ఉండదు నెట్ లో అన్ని ఉంటాయి ఉండవు నెట్ లో లేని ఇన్ఫర్మేషన్ కూడా నీ దగ్గర ఉంటుందంటా ఉండదు ఉండదు అన్నాగా ఇంకా కంటున్నాను కదా ఉండదు అన్నాను షట్ అప్ ఇస్ కన్ఫ్యూషన్ ఆర్ యు ట్రైయింగ్ నాట్ అండ్ యు నో ఇట్ ఆర్ నెట్ అండ్ యు డోంట్ నో ఆర్ యు ఆర్ ఆన్ ది ఆన్ యు అప్పా అప్పల రాజా శ్రీశైలం ఏమన్నా మనం పాటలు రాయమన్నందుకే ఆవిడ మనకి ఫైనాన్స్ ఇస్తున్నాడు ఆవిడ పాటలు మనకు వద్దంటే కత్తితో కాదు గన్నుతో గొంతు వస్తాడు అలాంటి దగ్గర ఫైనాన్స్ ఎందుకు తీసుకున్నారు సార్ ఇప్పుడు కాదంటే వాడు మళ్ళీ మాటర్స్ మొదలు పెడతాడు అంటే ఇప్పుడు నేను ఆడికి భయపడి చచ్చినట్టు ఆడు ఏమి రాస్తే పాటలు నా సినిమాలో పెట్టుకోవాలా అసలు ఆడికి పాటలకి సంబంధం ఏంటండి లిరిక్స్ స్పెలింగ్ తెలుసు ఆడికి పాటలు ఎవరు మ్యూజిక్ వింటారు అంతే నీకు కావాల్సిన మ్యూజిక్ ను కొట్టించుకో వాడికి కావాల్సిన లిరిక్ వాడు లిరిక్ కొంటాడు కాదు ఇదు అంటే నీకు ఈ సినిమా ఉండదు నా గొంతు ఉండదు మీతో సినిమాలు ప్లాన్ చేయడం కంటే సినిమాలు బెటర్ మిమ్మల్ని చేయడం వల్ల అంతా అయిపోయింది కృష్ణ ఇప్పుడు శ్రీశైలం గారు పాటలు పెన్న పెట్టి రాయుడు నాకు గన్న పెట్ట రాస్తాడు అవి బాగున్న బావు పైన మనం పెట్టుకోవాలి అప్పల్ రాజు ఒక ఐడియా మ్యూజిక్ డైరెక్టర్ వినిపించకుండా ఉంటుంది